నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 266. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట: పెద్ద పెద్ద కార్యాలను అసంపూర్ణంగా చేయడం కంటే చిన్న పనులను సంపూర్ణంగా చేయడం ఉత్తమం. పెద్ద పెద్ద కార్యాలను విసుగుకొనుచు నీవు అసంపూర్ణముగా వాటి నిలుపు కంటే చిన్న పనులను సంపూర్ణమన్నటులుగా ఉత్సుకతన వాటిని చేయుట ఉత్తమంబు. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.